హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనము ఇందిరమ్మ గృహాలు ఎవరికైతే వచ్చాయో వాళ్ళ లిస్టు గురించి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో వీడియోస్ మీకు వస్తున్నాయి. ఆల్రెడీ లిస్ట్ వచ్చింది, మీరు చెక్ చేసుకోండి, ఈ సైట్కి వెళ్ళండి, అలా లిస్ట్లో మీ డిస్టిక్లో మీ నేమ్ ఉందా లేదా చెక్ చేసుకోండి అని చాలా వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. సో అది నిజమా అబద్ధమా, అసలు ఎంతవరకు నిజము అన్నది ఈ వీడియోలో మీకోసము జెన్యున్గా నిజమైన సమాచారాన్ని నేను ఈ వీడియోలో అందించబోతున్నాను. ఇప్పుడే ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఓన్లీ నిజాలు నిజాయితీగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ లైక్స్ కోసం, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం కోసం, వ్యూస్ కోసం ఇలా T G housing dot C G G dot G O V dot in అన్న సైట్కి లింకు మీకు కావాలంటే ఇస్తాను, మీరు ఓపెన్ చేసి కూడా చెక్ చేసుకోండి. సో అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఎలిజిబుల్ బెనిఫిషరీ అన్న దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ డిస్టిక్, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క మండలము డీటెయిల్స్ వస్తే అలా చెక్ చేసుకోండి అని అంటున్నారు. సో దయచేసి ఇప్పటి వరకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పటి వరకు అయితే పెట్టలేదు. ఒకవేళ మీరు ఇక్కడ ఎలిజిబుల్ బెనిఫిషరీ అన్న దాని మీద క్లిక్ చేస్తే మాత్రము మీకు ఒకవేళ డేటా కనిపించినా కూడా అది కేవలము పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా ఇల్లు ఇచ్చి ఉంటే, వాళ్ళు ఎవరైనా పొంది ఉంటే, అంటే ఆల్రెడీ పొందారు, వాళ్ళకి వచ్చిన ఇళ్ళ యొక్క డీటెయిల్స్ కనిపించడం జరుగుతుంది. సో మీరు ఎట్టి పరిస్థితులలో అది ఫేక్ ఇన్ఫర్మేషన్, ప్రస్తుతానికి మీకు ఎలాంటి లిస్ట్ అన్నది కన్ఫర్మ్ చేయలేదు, ఎలాంటి లిస్ట్ అన్నది పెట్టలేదు. ఒకవేళ పెట్టిన ఫ్యూచర్లో మీకు ఈ సైట్లో T G housing dot C G G dot G O V dot అన్న సైట్లో కనిపించడం జరుగుతుంది. ఇలా కనిపించినా కనిపించకుండా మీ యొక్క గ్రామ సభల ద్వారా లేకుండా మీ గ్రామాలలో లిస్ట్ అన్నది పే చేయడము జరుగుతుంది. సో ఇది వ్యూయర్స్ ఛానల్కి మన ఛానల్లో కేవలం నిజాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. మీరు ఇప్పటివరకు కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ వ్యూవర్స్ కోసం మాత్రము ఇలా సైట్ని ఓపెన్ చేయండి, ఇందులో ఎలిజిబుల్ బెనిఫిషరీ క్లిక్ చేయంగానే వస్తుంది అని ఒకవేళ వచ్చినా కనిపించినా మీకు ఒకవేళ ఓపెన్ అయింది సైట్, ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఎలిజిబుల్ బెనిఫిషరీ అన్న దాని మీద క్లిక్ చేయగానే కనిపించిన అది ఆ బెనిఫిషరీ డీటెయిల్స్ అనేది కేవలము లాస్ట్ ప్రీవియస్గా లాస్ట్ ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఎవరికైనా లబ్ధి పొంది ఉంటే వాళ్ళ డీటెయిల్స్ మాత్రమే. ఇది ఛానల్లో మనం ఎప్పుడు ఇలా కొత్తగా ఇన్ఫర్మేషన్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఛానల్కి ఇప్పుడే వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఒక వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ట్రూత్ ఇన్ఫర్మేషన్.